ప్రతి సంవత్సరం డిసెంబర్ 4వ తేదీన నేవీ డేను విశాఖ కేంద్రంగా ఘనంగా నిర్వహిస్తారు. అయితే ఈసారి ఆ చూచాయిలు ఏమీ కూడా కనిపించడం లేదు. ప్రధానంగా గడిచిన కొన్నేళ్లుగా వరుసగా ఈ నేవీ డే నిర్వహణలో కొన్ని అవాంతరాలు ఎదురవుతున్నాయి. కరోనా సమయంలో 2-3 ఏళ్లు వరుసగా నేవీ డేని నిర్వహించలేకపోయారు. అంతకుముందు మాజీ ప్రధాని ఐకే గుజ్రాల్ మరణించిన సందర్భంగా ఒకసారి రద్దు చేశారు. ఐఎఫ్ఆర్ సమయంలో ఒకసారి నేవీ డేను నిర్వహించకుండా రద్దు చేశారు. ఇక గత ఏడాది కూడా నేవీ డేని ఒరిస్సాకు తరలించారు. దీంతో స్థానికంగా ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. దీంతో నేవీ డే డిసెంబర్ 4వ తేదీ ఒరిస్సాలో నిర్వహించి 10 రోజుల తర్వాత విశాఖలో కూడా మరోమారు ప్రజల కోసం నేవీ డేని నిర్వహించారు. తాజాగా మరోసారి విశాఖ కేంద్రంగా జరగాల్సిన నేవీ డే ఇక్కడ జరగటం లేదు అనే వార్త ప్రస్తుతం విశాఖ నగరవాసుల్లో తీవ్ర నిరాశ కలిగిస్తుంది. దీనికి కారణం ఈ ఏడాది ఫిబ్రవరి 14, 15, 16, 2026 సంవత్సరంలో IFR Indian international fleet review నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నేవీ డేని నిర్వహించమని ముందుగానే నేవీ వర్గాలు వెల్లడించాయి. అయితే కేరళలో నిర్వహిస్తున్నారు అనే ఒక సమాచారం కూడా ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేవీ వర్గాలు ఇంకా ధృవీకరించలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా నేవీ డే అనేది ఈ సంవత్సరం కూడా లేదు అనేది స్పష్టమైంది. నేవీ డే కనుక నిర్వహించినట్లయితే ఇప్పటికే అంటే నవంబర్ 28వ తారీఖు, అలాగే 1వ తారీఖు, డిసెంబర్ 2వ తారీఖు మాక్ డ్రిల్లులు నిర్వహిస్తారు. <clears throat> నేవీకి సంబంధించిన విమానాలు, హెలికాప్టర్లు, యుద్ధ నౌకలు అన్నీ కూడా బీచ్ రోడ్లోకి వచ్చి పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు కనువిందు చేసేవి. ప్రస్తుతానికైతే ఆ ఏర్పాట్లు అవి కూడా ఏమీ జరగటం లేదు. మనం ఉన్న వెనక వైపు నేవీకి సంబంధించిన టెక్నికల్ టీము ఒక డయాస్ను ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచే ఈ వేడుకలు నిర్వహించాయి. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతితో పాటుగా గవర్నరు, అలాగే సీఎం ఇక్కడికి వచ్చి నేవీ డే ఉత్సవాలను వీక్షించడం ఆనవాయితీగా వస్తుంది. తాజాగా మరోమారు ఈ నేవీ డే రద్దయింది అనే విషయం బయటకు రావడంతో విశాఖ నగరవాసులైతే కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏటా ఈ నేవీ డే కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఈ నేవీ డే గురించి తెలిసి సుదూర ప్రాంతాల నుంచి కూడా దాదాపుగా 3 నుంచి 5 లక్షల మంది ప్రజలు విశాఖ బీచ్కి చేరుకుంటారు. విశాఖ బీచ్ కేంద్రంగానే ఈ వేడుకలన్నీ కూడా జరుగుతాయి. నేవీ కూడా జిల్లా యంత్రాంగంతో కలిసి ప్రజల కోసం విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. నేవీ చేసే యుద్ధ విన్యాసాలు ఒళ్ళు గగ్గురు పొడుస్తాయి. వాటన్నిటిని వీక్షించేందుకైతే ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తారు. ముఖ్యంగా కాలేజీ పిల్లలకు, స్కూల్ పిల్లలకు అయితే ఈ నేవీ డే ఉత్సవాలను వీక్షించడం అనేది ఒక మహా అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవచ్చు. అలాగే డే అట్ సీ పేరుతో కొన్ని సెలెక్టెడ్ స్కూల్కి సంబంధించి, కాలేజీలకు సంబంధించిన పిల్లలను ఒకరోజు సముద్రంలో యుద్ధ నౌకలో విహరింపజేస్తారు. సముద్రం మధ్యలో యుద్ధ సమయంలో ఎటువంటి విన్యాసాలు చేస్తారో వాటన్నిటినీ కూడా ఆ సందర్భంగా చేసి చిన్నారులందరికీ కూడా చూపిస్తారు. ప్రస్తుతం ఇవన్నీ కూడా రద్దవటంతో కొంత అసంతృప్తి అయితే వ్యక్తమవుతుంది. అయితే ఫిబ్రవరిలోనే ఐఎఫ్ఆర్ ఉంది అనే ఒక ఆనందకరమైన విషయం కూడా తెలుస్తుంది. ఈ ఐఎఫ్ఆర్ సందర్భంగా దాదాపుగా ఈసారి 100 దేశాలకు సంబంధించిన నావీ సిబ్బంది కానీ అధికారులు కానీ ఇక్కడికి వస్తారు. ఆ షిప్పులన్నీ కూడా వివిధ విన్యాసాల్లో పాల్గొంటాయి. దీంతో ఆ నేవీ డే రద్దు చేయకుండా ఉంటే మంచిది అనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతుంది. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా ఏమన్నా తాత్కాలికంగా ఆ రోజు ఏర్పాట్లు చేస్తారేమో వేచి చూడాలి.